కనకాంబరాలకున్న స్పెషాలిటీ ఏ ఫ్లవర్స్‌కి లేదని నా పర్సనల్ ఒపీనియన్ అండి. దీనికి సీజన్ ఉండదు కదా! కాకపోతే సమ్మర్‌లో కొంచెం ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటది. ఈ పువ్వుల్ని ఎవ్వరైనా పెట్టుకోవచ్చు. అంటే ఎన్ని పువ్వులైనా పెట్టుకోవచ్చని. ఈ పువ్వులతో ఏదైనా సరే కాంబినేషన్ అంటే మల్లెలు, జాజులు, లిల్లీలు ఇలా ఏవైనా సరే ఈ కనకాంబరాల కాంబినేషన్‌తో మాల కట్టుకోవచ్చు. సో, ఈ కనకాంబరాలంటే నాకు one of the favourite flowers అండి ఇవి. ఈరోజు ఏంటంటే కనకాంబరాలు, మల్లెలు, మరువం ఈ 3 మాల కట్టుకుందాం అనుకుంటున్నాను. కనకాంబరాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి నాకు. కనకాంబరాలు అంటే చాలు మా అమ్మమ్మే గుర్తొస్తది. మా అమ్మమ్మ మాల చాలా బాగా కట్టేవారన్నమాట. సో, ఎవ్వరైనా సరే కనకాంబరాలు తీసుకొచ్చి మా అమ్మమ్మకి ఇచ్చేవారు మాల కట్టమని. ఆవిడ మాల కడితే చేతిలోనే ఉండేవండి పువ్వులన్నీ. ఆ దండంత కిందకొచ్చేది కాదు. అసలు అన్ని పువ్వులు ఆ చేతిలో ఎలా ఉంటున్నాయనేది అలా చూస్తూ ఉండేవాళ్ళం మేము. చాలా బాగా కట్టేది మాల. సో, నేను నేర్చుకున్నాను గానీ పువ్వులన్నీ కట్ అయిపోయేవి నాకు. మా చెల్లి అయితే చాలా బాగా కడతదండి మాల. తర్వాత ఎప్పుడో ఇంటర్ అయిన తర్వాత అనుకుంటా నేర్చుకున్నాను నేను. సో, ఈ ఫ్లవర్స్ అయితే నాటు కనకాంబరాల్లానే ఉంటాయండి ఇవి. కానీ హైబ్రిడ్. మొక్క హైట్ ఉంటది. పువ్వులు కూడా పొడుగ్గా ఉంటాయి. కంపారిటివ్‌గా చూస్తే మన నాటు కనకాంబరాల కంటే ఇవి కొంచెం డార్క్‌నెస్, తర్వాత పొడుగ్గా ఉంటాయి కాడ. కానీ పువ్వులు చాలా బాగుంటాయండి. అంతేగాని ఇవి వేరే ఆరెంజ్ కలర్‌లో ఉంటాయి కదా గుత్తులుగా, దానికి హనీ చాలా ఎక్కువ ఉంటది. ఆ పువ్వులైతే సేమ్ మన పసుపు కనకాంబరం పువ్వుల్లా తొందరగా వాడిపోతాయి. పసుపు కనకాంబరాలు చెట్టుకే చాలా అందంగా ఉంటాయండి. మాల కడితే మాత్రం చాలా తొందరగా వాడిపోతాయి అవి. అయినా కూడా అప్పుడప్పుడు నేను పసుపు కనకాంబరాలు కూడా మాల కట్టుకుంటాను. అంటే రెడ్‌వి కట్టినంత లెంగ్తీగా పసుపు కట్టుకుంటే ఉండవు, తొందరగా వాడిపోతాయి. ఈ పసుపులో కూడా 2 కలర్స్ ఉన్నాయి నా దగ్గర. డార్క్, తర్వాత కొంచెం లైట్. అలానే లేడీ కనకాంబరం. సో, ఈ కనకాంబరాలకి ఏంటంటే నేను చాలా ఎక్కువగా ఇచ్చేది ఆవు పేడ, లేకపోతే గేదె పేడ. అవి ఎండబెట్టి ఆ మొక్క మొదల్లో వేస్తే అంతకు మించిన ఎరువు అసలు కనకాంబరం మొక్కకి అవసరమే లేదండి. చాలా ఎక్కువ పూలు పూస్తాయి కనకాంబరాలు ఒక్క పెంట వల్ల. అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, తర్వాత ఇంకేముంది మన ఆనియన్స్ ఉంటాయి కదండీ! ఆనియన్స్ నానబెట్టిన తర్వాత అదే ఆనియన్ పీల్స్, ఆ ఉల్లి తొక్కల్ని నానబెట్టి ఆ నీళ్ళు పోసినా కూడా.
ఇవి పసుపు కనకాంబరాలు మా ఇంటి దగ్గర నేల మీద వేసినవండి ఇవి. ఎందుకో తెలియదు, చాలా విరగబూసాయి ఇవి. చాలా ఎక్కువగా వచ్చాయన్నమాట పువ్వులు. చూడ్డానికి అయితే చాలా అందంగా ఉన్నాయి. నేను వీడియో తీస్తే ఇలాగే ఉంటుందండి. మా తమ్ముడు తీస్తే బాగా తీస్తాడు, నేను తీస్తే ఇలానే ఉంటుంది. సో చాలా ఎక్కువ వచ్చాయన్నమాట కనకాంబరాలు. సో ఇన్ని ఎక్కువ పూలు ఉన్నాయని అలా వీడియో చేయాలనిపించింది, వీడియో చేశానండి. కానీ లో మెయింటెనెన్స్, ఎవరైనా ఈజీగా పెంచుకోవచ్చు ఇవి. తర్వాత డైలీ పువ్వులు వస్తే చక్కగా మాల కట్టుకొని పెట్టుకోవచ్చు.